సో pregnancy గడిచే కొద్దీ దాదాపు రెండవ ట్రైమిస్టర్ నుంచి మీకు ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది, తర్వాత ఛాతీలో మంట ఉంటుంది, తర్వాత తిన్నది అరగనట్టుగా ఏదో పైకి తంతున్నట్టుగా ఉంటుంది ఫుడ్. ఇవన్నీ ఎందుకు జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో మనం లోవర్ అబ్డామినల్ పెయిన్ లేకపోతే గ్రాయిన్స్ అంటే గజ్జల్లో ఎందుకు నొప్పి వస్తుంది ప్రెగ్నెన్సీలో అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో దీనికి కంటిన్యూషన్గా ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రెగ్నెన్సీలో దాదాపు రెండవ ట్రైమిస్టర్ నుంచి యూట్రస్ ఎప్పుడైతే స్ట్రెచ్ అవుతూ పోతుందో, అంటే బేబీ యొక్క సైజుని బట్టి యూట్రస్ యొక్క పరిమాణం పెరుగుతూ పోతుందో, అప్పుడు యూట్రస్ చుట్టూ ఉండే ఏవైతే భాగాలు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ అబ్డామిన్ వాల్స్ అంటే పొట్టకు సంబంధించిన కండరాలు, తర్వాత పొట్ట అంటే స్టమక్, తర్వాత యూరినరీ బ్లాడర్, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే కొంచెం నొక్కుకుపోతాయి. ఎందుకంటే యూట్రస్ కొంచెం ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది కాబట్టి ఈ భాగాలు కంప్రెస్ అయిపోతాయి. ఇవి కంప్రెస్ అయిపోయినందువల్ల ఫర్ ఎగ్జాంపుల్ పొట్ట గురించి తీసుకుంటే మనం తిన్నది కొంచెమే అయినా ఏదో పైకి వస్తున్నట్టుగా నోట్లోకి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. సిమిలర్లీ ఈ ఛాతీలో మంట ఉంటుంది, ఎందుకంటే డైజెషన్ కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి అసిడిటీ కావచ్చు. అలాగే తిన్నది సరిగా అరగకపోవడం వల్ల మీకు పొట్టలో నొప్పి కూడా రావచ్చు. సో ఇవి కూడా ప్రెగ్నెన్సీలో పొట్టలో డిస్కంఫర్ట్, నొప్పి రావడానికి మరిన్ని కారణాలు. అట్ the same time ఇప్పుడు యూరినరీ బ్లాడర్ కూడా ఏదైతే కొంచెం కంప్రెస్ అవుతుందో, ఇది యూట్రస్ కింద ఉంటుంది. యూరినరీ బ్లాడర్ కూడా నొక్కుపోవడం వల్ల మీకేమవుతుందంటే you have to frequently visit the washroom. కాబట్టి కారణాలన్నీ కూడా ఒక్కొక్కసారి అబ్డామిన్లో చిన్న డిస్కంఫర్టు, చిన్న చిన్న నొప్పులకి కారణాలు కావచ్చు. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగానే ఈ abdominal pain in the pregnancy అనేది దాదాపుగా రెండవ ట్రైమిస్టర్ నుంచి pregnancy ఎండ్ దాకా కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫైనల్గా ఏంటంటే అబ్డామినల్ పెయిన్ అనేది నార్మల్లే అయినా కూడా ఈ కారణాల వల్ల ఎప్పుడైనా సరే దీంతో పాటుగా బ్లీడింగ్ ఉన్నా, లేదంటే మీకు నొప్పులు ఎక్కువ అవుతున్నట్టుగా అనిపించినా కూడా దీన్ని ఏదో నార్మల్గా పర్వాలేదు, it's part of pregnancy అనుకోకుండా తప్పనిసరిగా ఒకసారి డాక్టర్కి ఫోన్ చేయడమో లేకపోతే విజిట్ చేయడమో చేస్తే you will be safe that it is okay అని. లేకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి it can lead to premature deliveries.